హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. గోంగూర పచ్చిరొయ్యల కాంబినేషన్ సూపర్ కదండి. కూరే కదండి, ఇలా పచ్చడి కూడా నిలవ పచ్చడి పెడితే ఆరు నెలలు నిలవ ఉంటుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటుంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాము. నేను ఒక నార్మల్ సైజు గోంగూర కట్ట తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా చేత్తో పట్టుకుంటే గుప్పుడయిందండి. ఈ గోంగూరని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి ఇలా క్లాత్పై వేసి చెమ్మ లేకుండా అయితే ఆరబెట్టేశానండి. ఒక గంట సేపు బాగా పొడి పొడిలాడుతూ గోంగూరని ఇలా ఆరబెట్టుకుంటే పచ్చడి ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుందండి. నేను ఒక కేజీ రొయ్యలు తీసుకున్నానండి, వనామీ రొయ్యలు. చూసారు కదండి, ఈ సైజు రొయ్య అయితే పచ్చడికి చాలా బాగుంటుందండి. నేను ఒక కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రంగా పొట్టు తీసేసానండి. పైనున్న గుల్లంతా తీసేసి ఒక రెండు మూడు సార్లు నిమ్మరసం ఉప్పు వేసి బాగా అయితే నేను కడిగేసానండి. పొడి పొడిలాడుతూ నీళ్లు లేకుండా తీసుకుని ఒక బౌల్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఈ పసుపు ఉప్పు కూడా రొయ్యలకి బాగా పైకి కిందకి ఇలా కలుపుతూ బాగా పట్టించేయాలండి. ఇలా పట్టించిన రొయ్యల్ని ఒక పావు గంట పక్కన పెడితే బాగుంటుందండి. స్టవ్ మీద నేను ఒక కళాయి పెట్టానండి. దాంట్లో అయితే ఉప్పు పసుపు పట్టించిన రొయ్యలను అయితే వేసేసి ఇలా గరిటెతో ఒక్కసారి ఇలా కలిపి మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత నేను మూత తీసానండి. రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా ఇలా బయటకు వచ్చేసిందండి. రొయ్యలన్నీ కూడా చక్కగా ఉంగరాల్లాగా చుట్టేసుకున్నాయండి. చూసారు కదా, రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా ఇలా బాగా ఆవిరైపోవాలండి. ఓన్లీ రొయ్యలు మాత్రమే మిగలాలి. అప్పుడే రొయ్య గట్టి పడిపోతుందండి. చూసారు కదా, రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా ఎగిరిపోయింది. నేను ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మొత్తం రొయ్యల్ని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేస్తున్నానండి. అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. వేరుశనగ వాడాలండి పచ్చడికి. నేను వేరుశనగ ఆయిల్ వేసానండి.
చూస్తారు కదా, గోంగూరని పొడి పొడిలాడుతూ చెమ్మ లేకుండా ఆరబెట్టాను కదండి. ఆ గోంగూర అంతా కూడా ఇలా ఈ పాన్లో ఆయిల్లో వేసేస్తున్నానండి. ఆయిల్లో వేసేసి గోంగూర మూత పెట్టేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టానండి. గోంగూర అంతా కూడా ఇలా కిందకంటా వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఈ గోంగూరని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మగ్గించేయాలండి. ఆయిల్ పైకి రావాలండి. చూసారు కదా, గోంగూర అయితే చక్కగా ఆయిల్లో మగ్గిపోయి ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు గోంగూరని అటు ఇటు బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసాక గోంగూరని ఇలా చక్కగా అంటుకున్నది కూడా కళాయిని వచ్చేస్తుందండి. చల్లారి పెట్టానండి పక్కన పెట్టి. ఇప్పుడు వేరే పాన్ ఒకటి స్టవ్ మీద పెట్టానండి. ఒక స్పూన్ మెంతులు వేసి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక స్పూను ఆవాలు వేసానండి. ఒక పెద్ద స్పూన్ తీసుకుంటున్నానండి నేను, అన్నీ కూడా పెద్ద స్పూన్తో వేసాను. వేగిన ఆవాలు మెంతులు పక్కకు పెట్టి మళ్ళీ ఒక స్పూన్ జీలకర్ర వేసాను. రెండు స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఇవి కూడా చక్కగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసానండి. బిర్యానీ స్టార్ పువ్వు ఒకటి వేసానండి. కొద్దిగా చెక్క, ఒక ఐదారు లంగమగ్గ వేసి వీటిని కూడా చక్కగా రోస్ట్ కింద చేసేస్తున్నానని చూసారు కదా. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయండి. వీటి అన్నిటినీ చల్లారబెట్టి నేను ఒక మిక్సీ జార్లో వేసానండి. వీటిని మూత పెట్టి మెత్తగా అయితే బ్లెండ్ చేసేసాను. మసాలా పొడి అండి, రొయ్యలు ఉన్నాయి కదా, వాటికి మసాలా పొడి కంపల్సరీ వేయాలండి. చూసారు కదా, నేను అలా అయితే మసాలా పొడి చేసి పక్కన పెట్టేశాను. గోంగూర కూడా చక్కగా మగ్గిపోయింది కదండి, చల్లారిపోయింది. దీన్ని కూడా అదే మిక్సీ గిన్నెలో వేసి మూత పెట్టి ఒక్కసారి బ్లెండ్ చేస్తున్నానండి. పలస్ మూడ్లో చెయ్యాలి, అంతేగాని బాగా అయితే గ్రైండ్ చేయకూడదండి, మెత్తగా అయిపోతుంది. కచ్చా పచ్చా ఇలా పలస్ మూడ్లో గ్రైండ్ చేస్తే గోంగూరని బాగుంటుందండి పచ్చడికి. ఇలా పలస్ మూడ్లో గ్రైండ్ చేసాను కదండి, పక్కన పెట్టేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక పావు కిలో ఆయిల్ వేసానండి, వేరుశనగ ఆయిల్ వేడెక్కిన తర్వాత చూసారు కదా, రొయ్యలు నేను మగ్గించి పక్కన పెట్టాను కదండి. రొయ్యల్ని రెండు తడవాలుగా అయితే రొయ్యలు ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా రొయ్యల్ని ఫ్రై చేసేయాలండి. చూసారు కదా, ఇలా అట్లోస్ తీసుకుంటే అడుగంటకుండా చక్కగా ఇలా కలుపుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అండి. చూసారు కదా రొయ్యలు కూడా. ఈ రొయ్యల్ని ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నానండి నేను. ఈ కలర్ వస్తేనే బాగుంటుందండి. మరీ ఎక్కువగా మాడినా కూడా టేస్ట్ ఉండదండి, గట్టి పడిపోద్ది రొయ్య. ఇలా ఉంటే గోంగూరలో వేసేసరికి చక్కగా సమానంగా ఉంటుందన్నమాట. ఇంకొక తడవ కూడా రొయ్యల్ని వేసేసి నేనైతే వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసానండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి చూడండి. వీటిని కూడా నేను బౌల్లోకి అయితే తీసేసానండి. ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసేస్తానండి. యాభై గ్రాములు అల్లం, ఒక యాభై గ్రాములు వెల్లుల్లి తీసుకుని నేను ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసానండి. ఇది కూడా వేసి ఆయిల్లో అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంతగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసేయాలండి. ఈ నురగంతా ఆరిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. చూస్తారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. మరీ ఎక్కువ ఫ్రై చేసిన మాడు వాసన వస్తుంది. చూస్తారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి, చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు నేను గోంగూర కలిపిన పాన్ ఉంది కదండి, అదే పాన్లో రొయ్యలు వేసేసానండి. మసాలా కూడా వేసేస్తున్నాను. మసాలా పొడి వంద గ్రాములు కారం తీసుకున్నానండి. చూడండి, ఇది వంద గ్రాములు కారం అండి. అలాగే ఒక హాఫ్ కప్ అండి సాల్ట్ తీసుకుంటున్నాను. ఇది ఒక యాభై గ్రాములు ఉంటుందండి. ఉప్పు కారం కూడా మనం కలుపుకునేటప్పుడు చూసుకోవచ్చండి. ఎవరు ఎలా తింటారో దానికి తగ్గట్టు వేసుకోవచ్చు, కవర్ చేసుకోవచ్చండి ఉప్పు కారాన్ని. అలాగే ఒక స్పూన్ పసుపు వేసి చల్లారబెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. గోంగూర వేసేటప్పుడు క్లిప్ మిస్ అయిందండి. గోంగూర కూడా వేసేసి ఒక్కసారి ప్రాసెస్ అంతా కూడా పైకి కిందకి బాగా కలిపేయాలండి. గోంగూరకి ఉప్పు కారం బాగా పట్టాలి. అలాగే రొయ్యలకి ఇలా బాగా అటు ఇటు బాగా కలిపేయాలండి. ఇప్పుడు నేను ఇంకొక పావు కిలో ఆయిల్ వేస్తున్నానండి. దీనికి కరెక్ట్గా ఒక అర కిలో ఆయిల్ అయితే పట్టిందండి. వేరుశనగ ఆయిల్ వేసుకోవాలండి. కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఒక అర కిలో ఆయిల్ అయితే పట్టింది. చివరిగా నేను ఒక గుప్పుడు పొట్టు తీసిన ఎల్లుల్లి రేకలు వేస్తున్నానండి. ఇవి పచ్చడి ఊరే వరకు చాలా బాగుంటుందండి. ఊరిందంటే అంటే నిలవ అయ్యే కొలదు టేస్ట్ అదిరిపోతుందనమాట. నేను ఉప్పు చూస్తున్నానండి, సరిపోయిందో లేదో. కరెక్ట్గా సరిపోయిందండి. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు కారాన్ని. ఇలా కలిపేటప్పుడు నేను ఒక గాజు కంటైనర్లోకి స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ కంటైనర్లో పచ్చడంతా కూడా స్టోర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఆరు నెలలు అయితే కంపల్సరీ నిలవ ఉంటుందండి. మనం బయటను వదిలేస్తే మాత్రం ఒక మూడు నెలలు మాత్రం ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా రొయ్యలు గోంగూర పచ్చడి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చూస్తారు కదా, ఇలా పైకి నొక్కితే ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది కదండి. ఈ ఆయిల్ రేపటికైతే ఇంకా బాగా పైకి వస్తుంది. పచ్చడి ఊరే కొలిది ఆయిల్ పైకి వస్తుందన్నమాట అండి. నాకు ఈ గాజు కంటైనరు పూర్తయ్యి ఇంకొక బౌల్లోకి అయితే వచ్చిందండి. అంటే ఇంత పచ్చడి అయిందండి. ఒక గోంగూర కట్ట ఒక కేజీ రొయ్యలు తీసుకుంటే నాకు ఇంత పచ్చడి అయితే అయ్యిందండి. కలుపుకున్న పచ్చడి కలుపుకున్న గిన్నె ఉంది చూడండి, దాంట్లో వేడి వేడి అన్నం వేసి ఊదుకుంటూ కలుపుకుని ముద్ద తింటుంటే ఉంటుందండి. ఆ టేస్టే వేరండి. అస్సలు నేను మాటల్లో అయితే చెప్పలేనండి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను ఇలా ఊదుకుంటూ అదే గిన్నెలో కొంచెం అన్నం వేసి కలిపేశానండి. ఆగలేకపోతున్నాను నేనైతే, టేస్ట్ కూడా చూసేస్తున్నానండి. రొయ్య పచ్చడి కలిపి నోట్లో పెట్టుకున్నానండి. అమృతంలా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.